ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు టిటిడి వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే లడ్డూ ప్రసాద నాణ్యతను మరింత మెరుగుపరచడం కోసం టిటిడి ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించారండి. దానికి సంబంధించి, అలాగే పౌర్ణమి గరుడ సేవకు సంబంధించి ఇలా వీటి గురించి టిటిడి నుంచి వచ్చిన అప్డేట్స్ని ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ Tirumala Anga Pradakshinam tokens for September two thousand twenty four will be available for booking with effect twenty second six two thousand twenty four ten A M. అంటే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై రెండో తారీఖు అంటే ఈ రోజు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం టూ మెంబర్స్కి మాత్రమే ఈ అంగ ప్రదక్షిణం టోకెన్స్ అనేవి బుక్ చేసుకోగలం. మీరు అంతకంటే ఎక్కువ మందికి బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అలాగే అంగప్రదక్షిణం టోకెన్స్ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు ఏడు వందల యాభై టోకెన్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారండి. అండ్ ఈ టోకెన్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఈ టోకెన్స్కి పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్గా అంటే రిలీజ్ చేసిన టూ టు త్రీ మినిట్స్లోనే మంత్ మొత్తానికి కూడా ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి బుక్ అయిపోవడం జరుగుతుంది. అలాగే ఈ టోకెన్స్ని ఒకే నెలలో రెండు వేరు వేరు తేదీలకైనా బుక్ చేసుకోవచ్చు. అంటే ఈ టోకెన్స్కి రిస్ట్రిక్షన్ అనేది లేదండి. మీ సేమ్ ఆధార్ నెంబర్తో ఒకే నెలలో రెండు వేరు వేరు తేదీలకి అంగప్రదక్షిణ టోకెన్స్ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అంగప్రదక్షిణం టోకెన్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అనే ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టోకెన్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ని అందరికంటే ముందుగా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోను చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఇకపోతే next darshan and accommodation quota for September two thousand twenty four to the Srivani trust donors will be available for booking with effect twenty second six two thousand twenty four eleven A M. అంటే Srivani trust break darshanam tickets and accommodation టికెట్స్ని September మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి.
అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్కి శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని మొదటి గడప నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ రెండు ఒకేసారి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే మినిమం టూ మెంబర్స్కి శ్రీవాణి ట్రస్ట్కి ఇరవై వేల రూపాయలు డొనేషన్ చేసి టూ మెంబర్స్కి ఒకేసారి వెయ్యి రూపాయలు పే చేసి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటేనే మీరు అకామిడేషన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుందండి. ఎందుకని అంటే సింగిల్ పర్సన్కి తిరుమలలో రూమ్స్ ఇవ్వరు కాబట్టి మీరు సింగిల్ పర్సన్కి పదివేల రూపాయలు డొనేషన్ చేసి ఐదు వందల రూపాయలు పే చేసి దర్శనం టికెట్ అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేసి ఒక్క పర్సన్కే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటే అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది డిజేబుల్లో ఉంటుంది, అంటే ఎనేబుల్ కాదండి. కాబట్టి ఎవరైతే ఈ శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని ఒకేసారి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు మీరు మినిమం టూ మెంబర్స్కి ఒకేసారి ఇరవై వేలు డొనేషన్ చేసి ఒకేసారి ఆ టూ మెంబర్స్కి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటేనే ఈ అకామిడేషన్ని కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం పదకొండు గంటల కల్లా టిటిడి యూజర్ లాగిన్ వెబ్సైట్ అయిన Tirupati Balaji dot A P dot G O V dot in అనే టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూశారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం అండ్ అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీకు ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఇకపోతే next senior citizens and physically challenged quota for September two thousand twenty four will be available for booking with effect twenty second six two thousand twenty four three P M. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ని కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు వెయ్యి టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తారండి. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ age sixty five and above age అంటే అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ కూడా ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇలా టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద సీనియర్ సిటిజన్ యొక్క ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
ఒకవేళ మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ అనేది ఉండాలి. అండ్ ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికెట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికెట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. మీరు ఈ మూడు కేటగిరీలో ఏ కేటగిరీకి సంబంధించిన దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటూ ఉన్నా దానికి సంబంధించిన సర్టిఫికెటు, దర్శనం టికెట్ అండ్ ఆధార్ కార్డు ఈ మూడు కంపల్సరీ మీరు దర్శనానికి వచ్చేటప్పుడు మీతో పాటు క్యారీ చేసి తీసుకొని రావాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో ఈ కేటగిరీస్లో అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా త్రీ మంత్స్ అంటే తొంభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీస్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఎవరెవరు ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఇంకా చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ కేటగిరీలో దర్శనం టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఓకే అండి, ఇవి ఈ రోజు సెప్టెంబర్ మంత్కు సంబంధించి టిటిడి వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్. ఇకపోతే లడ్డూ ప్రసాద నాణ్యతను మరింత మెరుగుపరచడం కోసం టిటిడి ఈఓ గారు పోర్టు కార్మికులతో సమీక్షా సమావేశం నిర్వహించారండి. దీనికి సంబంధించి టిటిడి నుంచి వచ్చిన అప్డేట్: నాణ్యమైన నెయ్యితో శ్రీవారి లడ్డూ ప్రసాదాల శాంపిల్స్ తయారు చేయండి. పోర్టు కార్మికులతో టిటిడి ఈఓ నాణ్యమైన నెయ్యి, శనగపిండి, యాలకులు ఉపయోగించి మరింత రుచికరంగా లడ్డూ శాంపిల్స్ తయారు చేసి నాణ్యతను పరిశీలించాలని T T D E O Shri J Shyamalarao గారు పోర్టు కార్మికులను ఆదేశించారు. తిరుమలలోని గోకులం విశ్రాంతి గృహంలో శుక్రవారం లడ్డూ తయారీపై జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారు అలాగే సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. లడ్డూ తయారీలో ఉన్న సమస్యలు, నాణ్యతా లోపంపై వస్తున్న విమర్శలకు గల కారణాలను ఈవో గారు పోర్టు కార్మికులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పోర్టు కార్మికులు లడ్డూ తయారీలో వినియోగిస్తున్న శనగపిండి, నెయ్యి, యాలకుల నాణ్యతను పెంపొందించాలని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా పని భారం పెరిగిపోవడంతో అదనపు సిబ్బందిని తదనుగుణంగా నియమించాలని వారు ఈవోకు విన్నవించుకున్నారు. అన్ని ముడిసరుకులను టెండర్ల ద్వారా సేకరిస్తున్నామని, తక్కువ ధరకు తెలిపిన వారి వద్ద నుండి కొనుగోలు చేస్తామని సంబంధిత అధికారులు ఈవోకు వివరించారు. అధికారులు పోర్టు కార్మికుల సలహాలు సూచనలు విన్న తరువాత ఈవో గారు మాట్లాడుతూ అత్యంత నాణ్యమైన నెయ్యి మరియు ఇతర పదార్థాలను ఉపయోగించి రుచికరమైన లడ్డూల నమూనాలను అంటే శాంపిల్స్ను తయారు చేసి రుచి నాణ్యతను పరిశీలించాలని కోరారు. ఈ సమావేశంలో శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం గారు, ఏఈఓ శ్రీ శ్రీనివాసులు గారు, విశ్రాంత ఏఈఓలు శ్రీ శ్రీనివాస్ గారు, శ్రీ వసంతరావు గారు తదితరులు పాల్గొన్నారు. ఇదండి లడ్డూ ప్రసాద నాణ్యతను మరింత మెరుగుపరచడానికి పోర్టు కార్మికులతో టిటిడి ఈవో గారు నిర్వహించిన సమీక్షా సమావేశంకు సంబంధించి టిటిడి నుంచి వచ్చిన అప్డేట్. అంటే శ్రీవారి లడ్డూ ప్రసాదం యొక్క నాణ్యతను మరింత మెరుగుపరచడం కోసం నాణ్యమైన నెయ్యి, శనగపిండి, యాలుకలు ఇంకా ఇతర నాణ్యమైన పదార్థాలను ఉపయోగించి రుచికరమైన లడ్డూ నమూనాలను అంటే శాంపిల్స్ను తయారు చేసి వాటి యొక్క రుచి నాణ్యతను పరిశీలించాలని పోర్టు కార్మికులకు టిటిడి ఈవో గారు సూచించడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు జూన్ ఇరవై రెండున పౌర్ణమి గరుడ సేవ. పౌర్ణమి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం రోజున గరుడ సేవ జరగనుంది. ప్రతి నెల పౌర్ణమి పర్వదినాన టిటిడి గరుడ సేవ నిర్వహిస్తున్న విషయం విదితమే. ఇందులో భాగంగా రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల నడుమ సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడిపై తిరుమాడ వీధులలో ఊరేగి భక్తులకు దర్శనమిస్తారు. ఇదండి జూన్ ఇరవై రెండో తారీఖు అనగా ఈ రోజు పౌర్ణమి సందర్భంగా తిరుమల స్వామివారికి గరుడ వాహన సేవని రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నడుమ నిర్వహిస్తున్నారండి. కాబట్టి ఈ రోజు ఎవరైతే తిరుమలలో ఉన్నారో ఆ భక్తులందరూ కూడా రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు శ్రీవారికి నిర్వహించే గరుడ వాహన సేవను వీక్షించి స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందగలరు. ఓకే అండి, ఇవి ఈ రోజు సెప్టెంబర్ మంత్కు సంబంధించి టిటిడి వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, ఈ రోజు ఉదయం పది గంటలకి సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్స్ ని టిటిడి వారు రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని సెప్టెంబర్ మంత్ కు సంబంధించి రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో సెప్టెంబర్ మంత్ కు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని టిటిడి వారు రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ మూడు రకాల టికెట్స్ లో మీరు సెప్టెంబర్ మంత్ కు సంబంధించి ఏ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ సమయానికల్లా ఈ టిటిడి వెబ్సైట్ లో కానీ టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు టిటిడి వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ అలాగే టిటిడి నుంచి వచ్చిన అప్డేట్స్ అన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.